ప్రజలు చాలా దుఃఖంలో ఉన్నారు. ఎందుకంటే గీతాంజలి అనే అమ్మాయి తెనాలిలో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దానికి కారణమైనటువంటి ఈ నర'రూప రాక్షసులు ఎవరైతే జెండాలు జత కట్టినారో, తెలుగుదేశం పార్టీ, జనసేన, కమలం, దానిలో భాగంగా ఆమెకు జగనన్న ఇల్లు ఇవ్వడం జరిగింది. అదే కాక పట్టాగాని ఇవ్వడం జరిగింది. ఆమె చాలా సంతోషంగా జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు వివరిస్తుంటే వాళ్ళు ఓర్వలేక ఆమెను నానా కష్టాలు పెట్టి టార్చర్ చేసి వాళ్ళ సోషల్ మీడియా ఆఖరికి ఆమెకు ఆత్మహత్య చేసే వరకు వాళ్ళు వదలలేదు. దానికి ఆమె ఆత్మహత్య చేసుకున్న తర్వాత, చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు చెప్తారు, అదే సోషల్ మీడియా అక్కడ చని చ- చనిపోలేదు, ఆమె ఏడో పారిపోయింది, ఇది బాడీ ఆమెది కాదని. అంటే చనిపోయిన తర్వాత కానీ వాళ్ళు వదలడం లేదు. అంటే మీకు తెలుస్తా ఉంది వీళ్ళు ఎంత తెగించినారు, వచ్చే ఎన్నికల్లో ఎంత దౌర్జన్యము, ఎంత టార్చర్ ఏం వీళ్ళు పెడతారనే దానికి నిదర్శనం ఇది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కటి గ్రహిస్తున్నారు. మీరందరూ మూకుమ్మడిగా ఫ్యాన్కు ఓటు వేసి జగన్ ముఖ్యమంత్రిని చేసుకుని వీళ్లను ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టి సంక్షేమం అంటే ఒక జగనంతోనే సాధ్యమని మళ్ళీ మీ- మీరందరూ నిరూపించుకోవాల్సి నిరూపించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ బాలేపల్లి తాండాకు మేము ప్రచారానికి వచ్చింటే తాండా తాండా వచ్చేసింది. అంటే ప్రజలు ప్రతి ఒక్కటి గ్రహించి వచ్చే ఎన్నికల్లో మూకుమ్మడిగా ఈవీఎంలు ఫ్యాన్తో నిండిపోతాయనేది నేను మిమ్మల్ని అందరికీ హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.